హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి మక్క గారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని టాపిక్లోకి వెళ్ళిపోదాము. మక్కలు ఒలుచుకున్నాము మేము. కొంచెం లైట్గా ముదిరినాయి, అంటే తీసుకొచ్చి త్రీ డేస్ అయింది, బట్ మేము ప్రిపేర్ చేయడంలో కొంచెం లేట్ అయిపోయింది అన్నమాట. వలిసిన తర్వాత కొంచెం గట్టిగా అయిపోయినాయి, అందుకే అట్లా అయిపోతుంది. అందుకే లైట్గా వాటర్ కూడా తీసుకున్నాం మేము. టూ అండ్ హాఫ్ అవర్స్ చాలా కష్టపడ్డారు మా మరిది గారు. తనే ప్రిపేర్ చేసిండు అట్లా రుబ్బడం అన్నమాట. తనే అట్లా చేస్తూ ఉన్నాడు. చాలాసేపు అయిపోయింది, అదే అదే పొజిషన్లో ఉంది. అందుకే లైట్ లైట్గా మధ్యలో మధ్యలో వాటర్ తీసుకోవడం అయినా అట్లా చేయడం జరిగింది. చాలాసేపు చెక్ చేసుకుంటున్నాం మేము ఎట్లా అవుతుంది ఏంటి అని చెప్పేసి. కొంచెం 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 మెత్తగా అవుతూ ఉంది. ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ నరకం చూసినాం అన్నమాట. కొంచెం ముదిరినట్టు అయ్యి ఇబ్బంది అయిపోయింది, చాలా అంటే చాలా ఇబ్బంది అయింది. ఏదో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాం, మంచిగా తినొచ్చు, మంచిగా ఉమ్మొచ్చు, మంచిగా ఇన్ని ఉన్నాయి అన్ని ఉన్నాయి అని చెప్పేసి, కానీ చాలా సొట్టుపోయింది అన్నమాట. ఏదో ఎక్స్పెక్ట్ చేస్తే ఇంకేదో అయినట్టు. చూడండి అవి అట్లా అవుతూ ఉంది. ఎంత కవ్వలేదు, చాలా ఇబ్బంది పెట్టిందన్నమాట. లాస్ట్లో మెల్లి మెల్లిగా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అట్లా దింపుతూ ఉంటే అగో అట్లా ఆ టైప్లో వస్తూ ఉంది మెత్తగా. అదైనా వాటర్ తీసుకోవడం వల్ల ఆ టైప్లో వచ్చింది. అందుకే ఎప్పుడైనా కంకులు తీసుకొచ్చుకొని ఇంట్లో టూ త్రీ డేస్ పెట్టుకోకండి, చాలా ఇబ్బంది అయిపోతుంది. ఫైనల్లో ఇట్లా వచ్చిందన్నమాట. హ్యాపీ అయింది ఇక. ఫైనల్ లుక్ ఇది. మేమైతే ఆల్మోస్ట్ జీలకర్ర, కొత్తిమీర, ఉల్లిగడ్డ అవన్నీ వేసుకున్నాము. ఎవరి టేస్ట్ వాళ్ళది కాబట్టి వేసేసుకున్నాం మేము, మీ ఇష్టం ఇక. ఇది వచ్చేసి ఆయిల్ అన్నమాట. స్టవ్ ఆన్ చేసేసి ఆయిల్ పెట్టేసుకున్నాము. ఇక్కడ వాటర్ అక్కడ అప్పాలు చేయడానికి, గారెలు చేయడానికి అట్లా. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, మీరు ట్రై చేయండి ఒకసారి. నార్మల్గా ఎవరైనా ట్రై చేస్తారు, కొన్ని కొన్ని టేస్ట్లు వేరు ఉంటాయి అంతే. ఫస్ట్ ట్రిప్ ఇది. పిండి అయితే అక్కడ ఉంది కదా ఫస్ట్ గిన్నె, దాంతోనే రెండు గిన్నెలు అయిపోయింది పిండి. ఇట్లా చేసేసుకోవాలి. టవల్ పైన వేస్తే ఏంటంటే బెటర్, మంచిగా ఉంటుంది. నార్మల్గా కొంతమంది చేత్తో చేసి చేత్తోనే వేస్తారు, అట్లయితే కొంచెం అటు ఇటు అయిపోతుంది. ఇట్లయితే అన్నీ ఈక్వల్ షేప్లో వస్తాయి, బాగుంటుంది చూడ్డానికి అని మేము ఇట్లా ప్రిపేర్ చేసుకున్నాము. ఫస్ట్ వాయి ఇది ఫస్ట్ టైం తీసుకుంటున్నాం, మనమే కాల్చేదన్నమాట. పక్కన మా మా తోటికోడలు ఉన్నారు, తనే ప్రిపేర్ చేస్తున్నారు, అక్కడ ఉత్తుతున్నారు. ఇట్లా మంచి కలర్లో వచ్చి తీసేసుకోవాలి. మాకు ఇంకొంచెం కలర్లో తీసుకోవాలని ఉండే అట్లా ఆ టైప్లో తీసుకున్నాము. టేస్ట్ కూడా సూపర్ టేస్ట్ అన్నమాట, చాలా బాగుంటాయి మక్కగారెలు. ఎవరికి ఇష్టం కాకుండా ఉంటుంది. మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తూ ఉండే తిందామని చెప్పేసి మేమైతే. ఇది సెకండ్ ట్రిప్. మళ్ళీ టూ డేస్ ఉన్నాయి మా ఇంట్లో. ఇంకా పిండి కూడా ఇప్పటికీ ఫ్రిడ్జ్లోనే ఉంది. ఇది థర్డ్ ట్రిప్ అన్నమాట.
సూపర్ స్మెల్ వస్తూ ఉంది కాలుతూ ఉంటేనే. తీసేసుకున్నాం ఇట్లా బౌల్లో. పెద్ద లోతు గిన్నె అన్నమాట ఇది. అంటే నార్మల్గా మన స్లాంగ్లో మాట్లాడితే పెద్ద లోతు గిన్నె ఇది. ఈ గిన్నె నిండేదాకా చేసాము. నైట్ ఫుల్ ఉమ్మినాం అందరం. అండ్ మన వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి వీడియోస్ చాలా వస్తాయి. Thank you for watching. Thank you.